హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. వాతావరణం చల్లచల్లగా ఉంది కదా, వేడిగా ఏమన్నా చేసుకొని తినాలి అని అయితే అనిపిస్తుంది కదా. మాకైతే కంటిన్యూగా వర్షం పడుతుందండి. ఇంకా ఈ వర్షం ఇప్పుడే ఆగింది మధ్యాహ్నం నుంచి. కాస్త పిల్లలకి తినడానికి అని చెప్పి ఇంకా పునుగులు అయితే వేస్తున్నాను. అందులోకి ఫస్ట్ చట్నీ కోసం అని చెప్పి పచ్చి కొబ్బరి, ఇంకా నేను పల్లీల పొడి ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను కదా, అది వేసేసి కొంచెం ఉప్పు వేసి పచ్చడి అయితే గ్రైండ్ చేసి పెట్టేశాను. ఇంకా పిండి వచ్చేసి ఇడ్లీ పిండి అండి, మిగిలింది కాస్త. ఇదైతే ఒక కప్పు ఉంటుంది ఇడ్లీ పిండి. ఒక కప్పు ఇడ్లీ పిండికి ఒక కప్పు మైదా పిండి రెండు కలిపి మిక్స్ చేసేస్తున్నాను నేను. ఇడ్లీ పిండి అనేది పుల్లగా ఉందనుకోండి, మనం ఏమాత్రం ఈనో కానీ సోడా కానీ వేయని అవసరం లేదు. జస్ట్ ఉప్పు వేసి కొంచెం జీలకర్ర వేసి పిండి అయితే కలిపేసుకుందాము. ఇడ్లీ పిండి పుల్లగా లేదు, ఫ్రెష్గా ఉంది అనుకుంటే, ఇప్పుడు ఇవాళ నైట్ ఇడ్లీ పిండి రుబ్బాము, రేపు ఉదయం పిల్లలకి బాక్స్లోకి ఏమన్నా చేసి పెడదాము అనుకుంటే మీరు నైటే ఈ విధంగా పిండి కలిపేసేసి బయట పెట్టేసేయండి, ఫ్రిడ్జ్లో పెట్టకుండా. మార్నింగ్ మీరు బ్రేక్ఫాస్ట్ చేసుకోవడానికి చక్కగా పిండి అనేది పులుస్తుంది, ఆ మైదా కూడా చక్కగా నానుతుంది, మీకు పునుగులు అనేవి చాలా బాగా వస్తాయి. ఇంకా మనం సోడా కానీ ఈనో కానీ వేయకుండా పిండి పులుస్తుంది కాబట్టి. ఇంకా పుల్లగా ఉన్న ఇడ్లీ పిండి అయితే అసలు ఇంకా మనం అందులో ఏమీ కలపక్కర్లేదు. ఫ్రెష్ పిండి అయితే మాత్రం ఇలా చేసుకోండి, లేదంటే ఒక గంట 2 గంటలు పిండిని కలిపేసేసి పక్కన అట్టే పెట్టేసి తర్వాత మీరు వేసుకోండి. అంటే నేను ఎక్కువగా సోడాను ఈనో యూజ్ చేయనండి, అందుకు ఈ మూడు పద్ధతుల్లో మీరు పిండి అనేది కలుపుకొని మీకు ఎలా వీలుగా ఉంటే అలా మీరు పునుగులు అయితే వేసేసుకోవచ్చు. ఇంకా ఆయిల్ వేడైపోయింది, అందులో ఇంకా నేనైతే పునుగులు వేస్తున్నాను. చూడండి ఎంత బాగా చక్కగా పొంగుతాయో, మంచి కలరు, క్రిస్పీగాను మెత్తగాను చాలా బాగా వచ్చాయండి. ఈరోజు వీడియోలో నేను ఒక విషయం చెప్తానన్నాను కదా, నిన్న మీతో అన్నాను నేను ఆల్రెడీ, మీరు గమనించారో లేదో. వీడియోని ఫుల్గా చూడండి, చూస్తే మీకు నేను ఏం మాట్లాడుతున్నాను, నేను ఏం చెప్తున్నాను అనే విషయం కూడా మీకు తెలుస్తుంది కదండి. అలాగే ఈ రెసిపీ ఎలా ఉంది, చాలా సింపుల్గా పిల్లలకి నచ్చే విధంగా ఇంట్లోనే మనం చేసి పెట్టేసేయచ్చు. తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. ఇంతకు నా ఆనందానికి అవధులు లేవు అని చెప్పనని అన్నాను కదా, రేపు వీడియోలో షేర్ చేస్తాను అని చెప్పనని. ఏమిటి ఆ విషయము అంటే, నిన్న నేను పెద్దప్రోలు వెళ్ళొచ్చాను కదా మొన్న, యాక్చువల్గా అత్తయ్య మాసికం అని చెప్పి ఆ రోజు వెళ్ళి వస్తూ ఉంటే బస్లో రిటర్న్ వచ్చేటప్పుడు సాయంత్రము సబ్స్క్రైబర్ అటండి, నేను మీ సబ్స్క్రైబర్నండి అని చెప్పి ఒక ఆవిడ గుర్తుపట్టి నాతో మాట్లాడడం అయితే జరిగిందండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతకుముందు నేను ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మా చుట్టాలకి చుట్టాలు చుట్టాలు అలా ఆవిడ నన్ను గుర్తుపట్టడము, యూట్యూబ్ ఛానల్లో నాకు ఆల్రెడీ మెసేజ్ చేశారు ఆవిడ ఒక వీడియోకి, ఏమండి మీరు పలానా వాళ్ళ చుట్టాలు కదా, మీరు భార్గవి, మీరు పలానా వాళ్ళ చుట్టాలు కదండి మీరు, నేను మిమ్మల్ని చూశాను ఫంక్షన్లో, నేను పలానా వాళ్ళ పిన్నిని సో అండ్ సో అని చెప్పి కామెంట్ చేశారు. నేను అవునా అండి అన్నాను. యాక్చువల్గా మొన్న ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఆవిడ నా దగ్గరకు వచ్చి మాట్లాడడం, మేము ఫొటోస్ వీడియో కూడా దిగాము. కాకపోతే నా పాత ఫోన్లో ఉండిపోయాయండి, అవి రాలేదు. ఫోన్ పాత ఫోన్ ఆన్ అవ్వలేదని చెప్పాను కదా, అందుకు నేను అది షేర్ చేయలేదు. ఆవిడ పేరేమో ఉషా గారు. ఫస్ట్ ఏమో చుట్టాలల్లో అలా గుర్తుపట్టడం జరిగింది. నిన్న మాత్రం అంటే అన్నోన్ పర్సన్, అసలు చుట్టాలు కాదు, ఎవరూ కాదు, నాకు కేవలం యూట్యూబ్ ద్వారా నన్ను గుర్తుపట్టి నాకు నిన్న బస్సులో అయితే ఆవిడ నన్ను అలా మాట్లాడిస్తే నాకు చాలా ఆనందం వేసేసిందండి. ఆవిడ పేరు వచ్చేసి స్వాతి గారు. Thank you so much అండి మీకు అందరికీను. మీరు <laughs> ఇప్పుడిప్పుడే నేను జనాల్లోకి వెళ్తున్నాను అని అయితే నాకు అనిపించింది. చాలా సంతోషంగా ఉందండి. మీ అందరి అభిమానం ఎప్పుడు ఇలాగే ఉంటుందని అయితే కోరుకుంటున్నానండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి, అలాగే పునుగులు ఎలా వేసానో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? మరి రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.